Madanapalle sub collector కార్యాలయంలో ఆదివారం అర్ధరాత్రి అగ్ని ప్రమాదంలో కీలకమైన ఫైళ్లు, ఆ వివరాలు కలిగి ఉన్న కంప్యూటర్లు కాలి బూడిదవ్వడం వేర్వేరు ఘటనలు కావచ్చు. కానీ ఈ రెండింటిని కలిపి చూస్తే ఓ విషయం అర్థమవుతోంది. రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి ఉన్నప్పటికీ వైసీపీ నేతలతో ప్రభుత్వ శాఖలలోని కొందరు అధికారులు, ఉద్యోగులు అంటగడుతున్నారని, వారి సాయంతో వైసీపీ నేతలు యథాచ్ఛగా ఇటువంటి పనులకు తెగబడుతున్నారని, లేకుంటే టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగా రేషన్ షాపులకు చేరవలసిన బియ్యం కాకినాడ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ ఆయన బినామీల గోధుమలకు ఎలా చేరగలుగుతోంది? ఆయన గోధుమలలో వేల టన్నుల రేషన్ బియ్యం ఉందని తెలిసినా పౌర సరఫరాల శాఖ అధికారులు చూసి చూడనట్లు ఎందుకు ఊరుకున్నారు? ప్రభుత్వ పోర్టు అధికారుల సహకారం లేకపోతే ఆ బియ్యం కాకినాడ నుంచి ఆఫ్రికా దేశాలకు ఎలా ఎగుమతి చేయగలుగుతున్నారు? మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఆదివారం రాత్రి 10:30 వరకు గౌతమ్ అనే ఓ ఉద్యోగి ఉన్నాడని జిల్లా కలెక్టర్ చెప్పారు. వాటిలో కీలకమైన ఫైళ్లన్నీ తగులబడిపోయాయని డీజీపీ ద్వారకా తిరుమలరావు, సిఐడి అధిపతి రవిశంకర్ అయ్యన్నార్ చెప్పారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భూభాగోతాలకు సంబంధించిన ఫైళ్లు, కంప్యూటర్లు బూడిదయ్యాయని ప్రాథమిక దర్యాప్తులో తేలింది. ఈ రెండు ఘటనలను కలిపి చూస్తే నేటికి కొందరు అధికారులు, ఉద్యోగులు వైసీపీ నేతలతో అంటకాగుతున్నారని, వారి ద్వారానే ఇటువంటివన్నీ చేయగలుగుతున్నారని స్పష్టమవుతోంది. రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నిన్న మొన్నటి వరకు కూడా పలువురు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను బదిలీ చేస్తూనే ఉంది. అయినా ఇంకా ఇటువంటి ఘటనలు జరుగుతున్నాయంటే ప్రభుత్వంలో వైసీపీ కోవర్టులు ఇంకా చాలా మంది ఉన్నారని, ప్రభుత్వం వారిని గుర్తించి కట్టడి చేయకపోయిందని స్పష్టమవుతోంది. ప్రభుత్వం పరిపాలన అభివృద్ధిపై దృష్టి పెట్టవలసిన సమయంలో ఇటువంటి అంతర్గత కుట్రలు, దొంగతనాలను కాసుకోవాల్సి వస్తుండటం చాలా బాధాకరమే. వైసీపీ అరాచక పాలన కారణంగానే అధికారం కోల్పోయినప్పటికీ దాని దురాఘాతాలు మానుకోకపోవడం, ఇటువంటి పనులలో వైసీపీ నేతలకు సహకరిస్తే తాము ప్రమాదంలో పడతామని తెలిసినా కొందరు అధికారులు, ఉద్యోగులు వారికి సహకరిస్తూ ఉండటం చాలా ఆశ్చర్యం కలిగిస్తోంది. కాకినాడ మదనపల్లె ఘటనలో రెండు టీడీపీ కూటమి ప్రభుత్వానికి కనువిప్పు కలిగించేవే. కనుక ఇకనైనా సీఎం చంద్రబాబు, సంబంధిత శాఖల మంత్రులు తమ ప్రభుత్వంలో వైసీపీ కోవట్లను గుర్తించి ఏరి పారేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకా ఉపేక్షిస్తే ఇంటిగుట్టు లంకకు చేటు తెచ్చినట్లు ప్రభుత్వానికి తీరని నష్టం కలిగించే ప్రమాదం ఉంటుంది.